హాయ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసరికి నేను నెట్ క్లాత్తో శారీ కుచ్చులు చాలా ఈజీగా ఎలా వేసుకోవాలో చూపించేస్తానండి. అందుకోసం ఫస్ట్ అయితే మనకు సేమ్ కలర్లో థ్రెడ్ అయితే కావాలి. జా ఇంతవరకు యూట్యూబ్లో ఈ విధంగా ఎవరు ఆ వీడియో అనేది ఎక్స్ప్లెనేషన్తో పెట్టలేదు. ఫస్ట్ టైం నేనే అప్లోడ్ చేస్తున్నానండి. నెట్ క్లాత్తో చాలా అంటే చాలా యూనిక్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేశారంటే ఎవ్రీ శారీకి ఈ విధంగానే వేసుకోవాలి అనిపిస్తుంది. ఫస్ట్ అయితే సేమ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకోండి. అలాగే మనం ఇవన్నీ కుట్టుకోవడం కోసం ఒక నీడిల్ అయితే కావాలి. అలాగే ఇక్కడ నేను వచ్చేసరికి పూసలు అనేటివి కొద్దిగా యూనిక్గా సెలెక్ట్ చేసుకున్నానండి. ఎందుకోసం అంటే ఇప్పుడు నేను డిజైన్ చేస్తున్న ఇది వచ్చేసరికి పెళ్లి కూతురికి నేను డిజైన్ చేస్తున్నాను పట్టు శారీ. అందుకోసం అనేసి నేను నార్మల్గా గోల్డ్ పూసలు ఇవి కాకుండా కొద్దిగా యూనిక్గా నేను పూసలను అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఓవరాల్గా ఇది మొత్తం వేసిన తర్వాత దీని కాస్ట్ ఎంత పడుతుందో కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తానండి. అసలు ఎవరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేసేయండి. అలాగే ఇక్కడ నేను ఏవైతే కలర్స్ యూజ్ చేస్తున్నానో అదే కలర్లో నెట్ క్లాత్ కూడా తీసుకున్నాను. నెట్ క్లాత్ మన ఇష్టం అండి, మనం ఎంతైనా తీసుకోవచ్చు. మనం పెట్టుకున్న ఫ్లవర్ సైజును బట్టి మనకు నెట్ క్లాత్ అనేది పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. పైన పెట్టే లేయర్ వచ్చేసరికి కొద్దిగా చిన్నగా ఉండాలి. కింద పెట్టే ఫ్లవర్ వచ్చేసరికి కొద్దిగా వెడల్పు లేయర్ అనేది కట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని పెటల్స్ అన్నీ ఒకేసారి కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మొత్తం అంతా మీకు ఇది ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్లో మనం ఈ శారీ కుచ్చులు అనేటివి వేసేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, నేనైతే గ్రీన్ కలర్ వచ్చేసరికి ఒక ఫోర్ లేయర్స్ పెట్టాను. దానిపైన పెట్టే పింక్ కలర్ వచ్చేసరికి టూ లేయర్స్ పెట్టానండి. మీకు కావాలంటే టోటల్ టెన్ లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు బంచెస్ అనేటివి కొద్దిగా తిక్కుగా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు మిడిల్ పార్ట్లోంచి మనం సూది అనేది పైకి తీసుకోవాలి. కింద అయితే ఒక నాట్ అనేది వేసుకోవాలండి. తర్వాత దీన్ని ఈ విధంగా కోన్ షేప్లోకి మనము మర్చుకొని ఊడిపోకుండా, అంటే షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనము వాష్ చేసినా కూడా ఎలా యూజ్ చేసినా కూడా పోకుండా స్ట్రాంగ్గా అయితే ఉంటాయి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది మీకైతే. చూసారు కదా, ఈ విధంగా నేనైతే నాట్ వేసేసుకొని మొత్తం అన్నీ ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా సూదికి దారం తీసుకొని మనము తీసుకున్న ఫస్ట్ చేసుకున్న ఇవన్నీ ఎక్కించుకోవాలి. తర్వాత మనం ఏవైతే బీడ్స్ తీసుకున్నామో ఆ బీడ్స్ తీసుకొని పైనుంచి కుట్టేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇంకా ఎవరైనా పక్కన హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక మనకి ఇది ఓన్లీ హాఫ్ అన్ అవర్ టైమే పడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. మీరే చూసారు కదా లుక్ అనేది ఎలా ఉందో. ఆల్రెడీ నేను కొన్ని వేసున్నాను, మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసం నేను మళ్ళీ వేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోను క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది.
ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. దీని కాస్ట్ వచ్చేసరికి నేను మెటీరియల్ నేను స్టిచ్ చేసిన దానికి మొత్తం కలిపి నేను త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నానండి. నార్మల్గా ఇవి ఇంకా దగ్గర దగ్గరికి వస్తాయి, కాకపోతే వాళ్ళు మాకు అంత హెవీగా వద్దు అన్నారు కాబట్టి కట్కి కట్కి మధ్య గ్యాప్ ఇచ్చి మరీ వేస్తున్నాను. నార్మల్గా లేదంటే కట్కి కట్కి గ్యాప్ అనేది ఇవ్వమండి. నా శారీ కొంగుకు మొత్తం ఇవి మేము ఫార్టీ కుచ్చులు అనేటివి వేస్తాము. కాకపోతే వాళ్ళు అంత తిక్కుగా వద్దు మాకు అనేసరికి కొద్దిగా గ్యాప్ ఇచ్చి థర్టీ కుచ్చులు అయితే వేసామండి. ఈ విధంగా పైన నాట్ వేసుకోండి. తర్వాత మళ్ళీ అవి పూసల్లోంచి సూదిని కిందికి తీసుకొని వచ్చి కింద కూడా ఒక నాట్ వేసుకోండి. అప్పుడు ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి. మరి నేను తీసుకున్న ప్రైస్ వర్తా కాదా అనేది కామెంట్ చేసి చెప్పండి. నేనైతే దీనికి మెటీరియల్కి ప్లస్ నేను స్టిచ్ చేసిన దానికి అన్నిటికి కలిపి నేను త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇది కాస్ట్ హై అనిపించిందా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ మాకు చాలా అంటే చాలా బూస్టింగ్గా ఉంటుంది. అంతే ఇంకా మేము ఎక్కువ వీడియోస్ చేయడానికి మాకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. Okay friends, bye.